ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి మిత్రులకి మరొక మారు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని ఆ పరాదేవతని మనసారా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, చాలామంది అక్క చెల్లెళ్ళు ఈ రోజున వాళ్ళ గురించి చెప్దాం అనుకుంటున్నాను. గురువుగారు, మా భర్త మాతో అనుకూలంగా ఉండాలి, మా కుటుంబం చాలా బాగుండాలి, మేము ఎలా ఉంటే మాకు బాగుంటుందని చాలా క్వశ్చన్లు వేశారు. క్వశ్చన్స్తో పాటు మీకు ఆన్సర్ కూడా తెలియచేస్తాను. ఒక్కొక్క క్వశ్చన్ ఎలా ఉన్నాయంటే, ఇందులో శుభాలు కలగడానికి, అలాగే భర్త అనురాగం పెరగడానికి, సంతాన భాగ్యానికి, అలాగే వ్యాధులు రాకుండా ఉండాలి, సిరి సంపదలు కలగాలి, అలాగే మాకు మా దశ మార్చుకోవాలి, అంటే మేము నడుస్తున్నది మాకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు మార్చుకోవాలి, ఆడపడుచుల ద్వారాను అలాగే కుటుంబ సభ్యుల ద్వారా మాకు కలుగుతున్న ఇబ్బందుల్ని మార్చుకోవాలి, మాకు అదృష్టం కలగాలి, సిరి సంపదలు కలగాలంటే మేమేం చేయాలి, ఆడవారుగా మేమేం చేయాలి అని చాలామంది అడగడం జరిగింది. చాలామంది అక్క చెల్లెళ్ళకి కొన్ని అనుమానాలు ఉంటాయి. కొన్ని కాలంతో పాటు అంటే ఏంటంటే పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి వాళ్ళని అలాంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడతాయి. ఇప్పుడు మనం point to point question answer రెండు చెప్తాను. ఈ ఉపాయాలు చాలా చిన్న చిన్నవి. మన పెద్దలు మనకి అంతకుముందు రోజుల్లో కూడా వీటిని ఆచరించేవారు. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మొదటిది క్వశ్చన్ ఏంటంటే, మంగళసూత్రంలో పిన్నిసులు పెట్టుకోవచ్చా? చాలామంది అడిగారు ఈ క్వశ్చను. మెయిల్స్లో అయితే చాలామంది దగ్గర దగ్గరగా ఆరు వందల మెయిల్స్ ఉన్నాయి. మంగళసూత్రంలో పిన్నిసులు పెట్టుకోవచ్చా, ఇది మంచిదా కాదా? చాలామంది తెలియదు. చూపిస్తాను. పిన్నిసులు అంటే ఇవి, ఇటు పిన్నిసులు అంటారు. ఇవి పెట్టుకోవడం వల్ల వచ్చే నష్టాలు చాలామంది తెలియదు. ఏంటంటే పిన్నిసులు పెట్టుకుంటే పిన్నిస్ అనేది ఐరన్తో తయారవుతుంది. మంగళసూత్రం మనం మంగళసూత్రం కట్టడం అనేది, మంగళసూత్రం అనేది వేద మంత్రాలతో మంగళసూత్రాన్ని కట్టిస్తారు. మనం తెలిసి కానీ తెలియక కానీ మన మంగళసూత్రంతో పాటు మెడలో ఈ పిన్నీసులు ధరించినట్లయితే భర్త యొక్క ఆయుష్ క్షీణిస్తుంది, భర్తకి శక్తి సన్నగిల్లుతుంది. ఎందుకంటే మన హృదయం కరెక్ట్గా ఈ ప్రాంతంలో మన బొడ్డు దగ్గర నుంచి జాన పైకి మన ఆత్మ ఉంటుంది. మన వడ్ల గింజకుండే పైన ముక్కు ఎంత ఉంటుందో అంత ఒక చిన్న దివ్యమైన జ్యోతి ఉంటుంది. దాన్ని ఆత్మలింగం అంటాం, దాన్ని ఆత్మ అంటాం. మన మంగళసూత్రం కూడా కరెక్ట్గా అక్కడే పడుతుంది. ఆడవాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మంగళసూత్రంలో ఐరన్ వస్తువులు పెట్టుకోవడం వల్ల జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. అది కూడా హృదయ భాగం అంటాం కదా.
భర్త తన మాట వినాలన్నా పొరపాటును కూడా మీ మంగళసూత్రంలో పిన్నిసులు లేకుండా చూసుకోండి. అలాగే భర్త ఆయుష్ బాగుండాలి, దీర్ఘాయుషుగా ఉండాలి, భర్త మీ మాట వినాలన్నా పిన్నిసులు లేకుండా చూసుకోండి. అలాగే పిన్నిసుల వల్ల భర్తకి ఆయుక్షీణమే కాదు, శారీరక బలం కూడా తగ్గుతుంది. సంసార విషయంలో సంసార విషయంలో కూడా భర్త మీతో సరిగా ఉండలేడు. అలాగే చెడు వ్యసనాలకి లోనవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా పిన్నిసులు తీసివేయండి. రెండో క్వశ్చన్ ఏంటంటే, ఇంకొక విషయం చెప్తాను మీకు. గాజులు స్త్రీలకి అంటే ఆడవాళ్ళు గాజులు ఎన్ని ధరించాలి, అది కూడా ఎలాంటి గాజులు ధరించాలి మీ అందరికీ తెలుసు. మన తల్లిదండ్రులు మనకు చెప్తూ ఉంటారు. మళ్ళీ అదొక క్వశ్చన్ మనకి. కంపల్సరిగా మట్టి గాజులు ధరించాలి, ప్లాస్టిక్వి కానీ, అలాగే వైట్ మెటల్ గాజులు ఉంటాయి, అవి కాకుండా కెమికల్ కెమికలైజ్డ్ కాకుండా ఉండే ప్లాస్టిక్ గాజులు, అలాగే వైట్ మెటల్ గాజులు అలాంటివి ధరించకూడదు. మనకి చూపిస్తాను మట్టి గాజులు. చాలామంది అక్క చెల్లెలు చాలా రోజులు అడుగుతూ ఉన్నారు. మట్టి గాజులను మాత్రమే ధరించాలి, అది కూడా సరి సంఖ్యలో ధరించాలి. సరి అంటే రెండు, నాలుగు, ఆరు అలా ధరించాలి. రెండు చేతులకు కూడా సమానంగా ధరించాలి. బంగారు గాజులైనా ధరించవచ్చు. ఎందుకంటే మనకి ఆయుష్తో పాటు గాజులు అనేవి వేసుకోవడం వల్ల శరీరానికి ఆక్యుపేచర్, ఒక రకంగా చెప్పాలంటే సమస్య చాలా రోగాలకి మనకి రాకుండా కాపాడడానికి గాజులు పనికొస్తాయి, గాజులు టచ్ అవ్వడం వల్ల. కాబట్టి కంపల్సరీగా గాజులు ధరించండి. ఇది మట్టి గాజులు కంపల్సరీ ధరించాలి ఆడవారు. అలాగే ఇంకొకటి ఏంటంటే బొట్టు గురించి కూడా కొంతమంది అడగడం జరిగింది. అంటే బొట్టు ఆడపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో బొట్టు స్టిక్కర్లు పెట్టుకోకూడదా, అంటే ఓన్లీ బొట్టు బిళ్ళలే పెట్టుకుంటే తప్ప మరి ఏం ధరించాలి మీకు చెప్తాను. ఇప్పుడు చాలామందికి ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నప్పుడు మీ ఇంట్లో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, రాధాకృష్ణుడు ఉన్న బొమ్మ పెట్టుకోండి, లేదంటే పడవైనా పెట్టుకోండి. భార్య భర్తలు ఏదైతే బెడ్రూమ్ ఉంటుందో, ఎందుకంటే చాలామందికి అనుమానాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రంథాల్లో కొన్ని వస్తువులని పెట్టుకోకూడదు అని రాసి ఉంటుంది. కానీ తంత్రంలో ఏంటంటే అందరూ కొంతమంది పెట్టుకోకపోవచ్చు. సమస్యతో బాధపడుతున్న వారు పెట్టుకొని సమస్య తీరిన తర్వాత తీసేయవచ్చు, చెక్ చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది లేదు. రాధాకృష్ణుడు ఉన్న బొమ్మని కంపల్సరీగా పెట్టుకోండి, ఏది భార్యాభర్తల మధ్య కీచులాట్లు అవుతూ ఉంటే. అలాగే ఇంకొక క్వశ్చన్ ఏంటంటే పిల్లలు మాట వినడం లేదు, సంతానం మాట వినడం లేదు. మీరు ఎన్నో ఉపాయాలు చెప్పారు, కొన్ని వస్తువులు మాకు దొరకడం లేదు, మేమేం చేయాలి? ఒకటి గుర్తుంచుకోండి, మీ సంతానం మీ మాట వినకపోతే, ఆడపిల్లలు అయితే కనుక అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఎర్రటి దారం దొరుకుతుంది, మనం రక్షణ కోసం వాడుకుంటుంటాం కదా. వారి కుడి చేతి జబ్బ కట్, అంతకుముందు పూర్వం రోజుల్లో ఆడపిల్లలు మొక్కిరిగా ఉన్నప్పుడు దేవాలయాన్ని తీసుకువెళ్ళి, అమ్మవారి దేవాలయాన్ని తీసుకువెళ్ళి కుడి చేతి జబ్బకి ఎర్రటి దారాన్ని కట్టేవారు. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఈ పాటిస్తూ ఉంటారు. కంపల్సరిగా ఆడపిల్లలు ఎర్రటి దారాన్ని ధరించాలి. అలాగే కంపల్సరిగా ఆడపిల్లలు ముఖాన బొట్టు పెట్టుకోవాలి, అది కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మగపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో గంధాన్ని బొట్టుగా పెట్టుకోవాలి. పిల్లలు మగపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో కంపల్సరీ గుర్తుంచుకోండి, ఈ మధ్యకాలంలో మొలతాడు కూడా తీసేస్తున్నారు. మొలతాడు కంపల్సరీగా ధరించాలి. అందులో మొలతాడు ఎరుపు నలుపు మిక్స్డ్ కలర్ కలర్ దారం ఉంటుంది. అందులో గ్రీన్ కలర్ మిక్స్డ్ కలర్ దారంతో ఉంటే కనుక ధరించవచ్చు, అది కూడా చాలా మంచిది. అలాగే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అత్తమామలు ఆడపడుచులు వీళ్ళ వల్ల మాకు ఇబ్బందులు వస్తున్నాయి, వాళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి? చాలా మంచి క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. డబ్బులు ఖర్చు కాకుండా ఉండాలి గురువుగారు, ఇది మాకు అద్భుతంగా పనిచేయాలి. మా ఇంట్లో మా అత్త ఆడపడుచు మా కుటుంబ సభ్యులను హీనంగా చూస్తున్నారు, వారి వాళ్ళ మానసిక స్థితి మారాలి గురువుగారు చాలామంది అడిగారు. నిజమే, ఎందుకంటే ఇది పెద్ద సమస్య. మనం కూడా వాళ్ళని గౌరవంగా చూస్తే వాళ్ళు మన గౌరవంగా చూస్తారు. కానీ ఈరోజు తంత్రం చెప్పుకుందాం. ఎవరైనా సరే ఆడపిల్లలు బాగుంటారు అంటే మామూలుగా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటే తులసి చెట్టు వేరు చూపిస్తాను, అది కూడా మీకు నేను. ఇదిగోండి, ఎండిపోయిన తులసి మొక్క ఇలా వేరుంటుంది. ఈ వేరు ముక్క చిన్న ముక్క తీసుకోండి, ఇలాంటి ముక్క చిన్న ముక్క తీసుకోండి. మీరు మీకు ఎండిపోయిన పచ్చిగా ఉన్న తీసుకోవచ్చు. పచ్చిగా ఉన్న తీసుకొని మీరు చెట్టుని మీ ఇంట్లో ఉన్న ఏదైనా కుండీలో పూజ చేసేది కాకుండా విడిగా పెట్టుకోండి. ఆ తీసుకొని ఆ మొక్కని చక్కగా మీరు ఎవరైతే మీరు ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారు పడుకునే దిండు కింద పెట్టండి, పెట్టి తీసేయండి. అంటే ఎన్ని రోజులు చేయాలి ఇది? ఈ విషయాన్ని మీకు తల కింద పెట్టి తీస్తే సరిపోతుంది. కానీ మీరు రెగ్యులర్గా పెట్టి ఉంచిన చిన్న మొక్క పెట్టి ఉంచినా వారు మిమ్మల్ని వారి మానసిక స్థితి మారి ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటారు. మనకు అంతకన్నా ఇంకేం కావాలి? ఇది ప్రయత్నం చేయండి. ఈ చిన్న చిన్న విషయాలు ఏంటంటే మన పెద్దలు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు, పెద్దలు చెప్తూ ఉంటారు. కొంత కొన్ని విషయాలు చాలా హైడ్ చేసి ఉంటాయి. కారణం ఏంటంటే ఆచరించే వారికి ఇవన్నీ మూఢనమ్మకాలుగాను కొంతమందికి పిచ్చిగా ఉంటుంది. ప్రయత్నం చేయండి. నేనేమంటున్నానంటే ఖర్చు కానీ ప్రయత్నం చేయండి. ఇంకో క్వశ్చన్ అడిగారు, మాకు ఇబ్బందులు అంటే భర్త తాగి వచ్చి కుటుంబ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇబ్బంది పడుతున్నాం గురువు గారు, దానికి ఉపాయం చెప్పండి. ఇందులో మనకి ayurvedam లో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కరక్కాయ ప్రతిరోజు మీ భర్తకి నేను కరక్కాయ చూపిస్తాను. కరక్కాయ ప్రతిరోజు కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, టిఫిన్ చేసిన తర్వాత ఈ కరక్కాయని పౌడర్ చేసి మనకి మార్క్ మీకు ఆయుర్వేద షాపుల్లో ఇవి దొరుకుతూ ఉంటాయి, కరక్కాయలు కూడా దొరుకుతూ ఉంటాయి, పౌడర్ కూడా దొరుకుతుంది, అది కూడా తెచ్చుకోండి. చక్కగా మీరు ఏం చేస్తారంటే టిఫిన్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూను పౌడర్ తీసుకోండి, లేదంటే ఒక చిన్న స్పూన్ కొద్దిగా, లేదా పావు తీసుకోండి. కొంచెం ఇది చేదు చేదుగా ఉప్పు ఉప్పుగా తీ తీగా ఉంటుంది కరక్కాయ, మనం దగ్గుకి వాటికి వాడుతూ ఉంటాం కదా. దీన్ని మీరు సుమారుగా అంటే ఒక పావు స్పూన్ కంటే తక్కువ తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ తీసుకున్నా కానీ వరవరగా ఉంటుంది. ఎవరైతే తాగుడికి మత్తు పదార్థాలకు బానిసయ్యారో మీ భర్తలు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, వారికి దీంట్లో ఈ పౌడర్ని కాస్త నీళ్లు ఎంత మీరు ఒక టెన్ ఎంఎల్ తీసుకోండి, నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు, టెన్ ఎంఎల్ తీసుకోండి. టెన్ ఎంఎల్ తీసుకొని ఈ పౌడర్ దాంట్లో కలిపి ఒక అరవై రోజులు కంటిన్యూగా టిఫిన్ చేసిన తర్వాత ఇవ్వండి. వాళ్ళు స్టార్టింగ్లో వద్దంటారు, కానీ తర్వాత వాళ్ళు తీసుకుంటారు. ఖచ్చితంగా తాగాలన్న మానసికమైన స్థితి మార్పు వస్తుంది. కరక్కాయగా గుణం ఉంది. ఆయుర్వేద పరంగా దీనికి ఉన్న శక్తి చాలా అద్భుతమైనది. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మాకు సుఖ సంతోషాలు లేవండి గురువుగారు, ఏం చేయాలి? మా మాకంటే భర్తతోనూ పిల్లలతో ఆనందంగా లేము, ఏం చేయాలి? మీరు గుర్తుంచుకోండి, మీ ఇష్టదైవానికి కానీ మీ కులదైవానికి కానీ పసుపు రంగు పువ్వులతో పూజ చేయండి. గురుబలం పెరుగుతుంది. దానితో మీకు ఖచ్చితంగా ఒక అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఆడవారిని మగవారిని చేయవచ్చు. పూజల విషయంలో మాత్రం నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, మిగతా సమయంలో చేయండి. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మాకు అనారోగ్య సమస్యలు ఎప్పుడు బాధపడుతూ ఉంటున్నామండి, మా భర్త మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, పరస్త్రీ వ్యామోహంతో ఉంటున్నారు, ఏం చేయాలి? మంచి క్వశ్చన్ ఇది కూడా అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా పరస్త్రీ వ్యామోహంతో భర్త ఉన్నాడు అంటే దాని అర్థం జాతకరీత్యా కూడా అతని జాతకం బాగోలేదని అర్థం. అలాగే స్త్రీల పాయింట్ ఆఫ్ వ్యూలో లేనిపోని అపోహలు కలగడానికి మన ఇంటి శుభ్రత కూడా కారణమవుతుంది. అంటే మానసికంగా ప్రేరణ కలుగుతుంది. మీరు ఎవరైతే భర్త ఎక్కువగా పరస్త్రీ వ్యామోహంతో ఉంటున్నాడు అంటే మీరు ఒక్కసారి మీరు శుభ్రంగా అంటే మీ భర్తకు మీరు ఎలా కనిపిస్తున్నారో చూడండి. మీరు అన్నీ బాగానే ఉన్నప్పటికీ కూడా మీ భర్త అలా పరస్త్రీ వ్యామోహంతో వ్యసనాలతో ఉన్నాడు అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం ఉదయం సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి స్నానం చేసి తలస్నానం చేసి మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళి స్వామివారికి ఆకు పూజ చేయించండి, తమలపాకులతో పూజ చేయించండి. అలా మీరు ఇరవై ఒక్క మంగళవారాలు ఖచ్చితంగా ఆడవారు ఎవరైతే భర్త పరస్త్రీ వ్యామోహంతో బాధపడుతున్నారో మీరు వెళ్ళి చేయించవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఆంజనేయ స్వామి పూజ గురించి ఒకటి చెప్పాను. మీరు ఖర్చు కాకుండా ఉండాలంటే ఒక ఐదు రూపాయలు తమలపాకులు తీసుకుని వెళ్ళైనా స్వామివారికి సమర్పించి అలా ఇరవై ఒక్క మంగళవారాలు ఆ రోజు మాంసం తినకూడదు. అలాగే ఇంకోటి ఏంటంటే సంసారం కూడా చేయకూడదు, అంటే ఆ రోజు దూరంగా ఉండాలి. మీరు ఎవరిని కూడా తిట్టకూడదు. ఈ విషయాలు గుర్తుంచుకొని కనుక మీరు ఇరవై ఒక్క మంగళవారాలు ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారు సూర్యోదయానికంటే ముందు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆకు సమర్పించి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరిక చెప్పుకొని నూట ఎనిమిది సార్లు తలుచుకొని ఇంటికి వచ్చేయండి. ఆ రోజు మాంసం కానీ అలాగే ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, కానీ సంసారం మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోవాలి. అలా మంగళవారం అంటే మీకు మధ్యలో నెలసరి వస్తే ఆ మంగళవారం ఆపేసి మిగతా మంగళవారం, అలా ఇరవై ఒక్క మంగళవారాలు ఇది చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎందుకంటే చాలామంది అక్క చెల్లెళ్ళు ఈ విషయంలో బాధపడుతూ ఉన్నారు. చాలా ఉపాయాలు చెప్తూ వస్తున్నాను. ఇంకా తేలిగ్గా ఉండే ఉపాయాల్ని మన గ్రంథాలలో ఉన్న వాటిని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.